ఈరోజు మాజీ మంత్రి వర్యులు పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదిన వేడుకలను కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు ఆదేశాల మేరకు మెట్పల్లి పట్టణ అధ్యక్షులు జట్టిలింగం ఆధ్వర్యంలో మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అలూరి మహేందర్ రెడ్డి, మెట్పల్లి మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి అంజిరెడ్డి, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు పెంట ప్రణయ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పుదరి నర్సాగౌడ్, మార్గం గంగాధర్, ఖాజా అజీం, ఎండి జాకీర్, జట్టి లక్ష్మణ్, పొన్నాల ఎల్లేష్, అంజగౌడ్, నాయని రాజగోపాల్, మహేందర్ శ్రీ.
అన్న, వచ్చింది వచ్చింది.
ఈ బ్రెడ్ తినచ్చు అందరు ఏదైనా.
లింగనకు एक
జాకీర్.